Pura Local.
Welcome to Pura Local. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. ఏ గ్రామం ఏ వర్గానికి రిజర్వ్ అవుతుందన్న ఆసక్తితో ప్రజలు, ఆశావాహులు ఎదురుచూస్తున్నారు. డెడికేటెడ్ కమిషన్ నివేదికను ఆధారంగా చేసుకుని జిల్లాల స్థాయిలో సర్పంచ్, వార్డు రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ వేగంగా సాగుతుంది. ఇక రొటేషన్ విధానంతో ఈసారి యాభై శాతం రిజర్వేషన్లు అమల్లోకి రానుండడంతో గతంలో ఏ వర్గానికి సర్పంచ్ పదవి రిజర్వ్ అయితే ఈసారి వారికి అవకాశం ఉండదని చెప్పారు. ఇక ఇరవై నాలుగున హైకోర్టు విచారణ, ఇరవై ఐదున కేబినెట్ సమావేశం అనంతరం ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇరవై మూడవ తేదీలోపు రిజర్వేషన్ల రిపోర్టులు పంచాయతీరాజ్ కమిషనరేట్కు చేరాల్సి ఉండడంతో కలెక్టర్లు, డీఓలు వేగంగా ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. ఇక రేపే గ్రామ పంచాయతీల తుది ఓటర్ల జాబితా కూడా విడుదల కానుంది. రిజర్వేషన్లపై మార్గదర్శక జీవోలను పంచాయతీరాజ్ శాఖ ఈ రోజే విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక మొత్తం పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలు, పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో మూడు విడతల్లో డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై మధ్య ఎన్నికలు జరగనున్నాయి. ఇక బీసీ రిజర్వేషన్లు రెండు వేల ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక డేటా, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రెండు వేల పదకొండు జనగణన ఆధారంగా ఖరారు చేయబడతాయి. రొటేషన్ కారణంగా గతంలో గెలిచిన నేతలకు ఈసారి అవకాశం లేకపోవచ్చు. పైగా కొత్త వారికి అవకాశం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి.